కాళేశ్వర త్రివేణి సంగమం అనుబంధాలకు వేదికగా మారింది. భక్తజనం పుణ్యస్నానాలతో త్రివేణి సంగమం కిటకిటలాడింది. సరస్వతీ పుష్కరాలు అందరినీ ఒకచోటకు చేర్చాయి. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి తరలివస్తున్న భక్తజనంతో పుష్కర తీరం కొత్త శోభను సంతరించుకుంది. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ, సహకరించుకుంటూ బృందాలుగా సరస్వతీ ఘాట్లోని త్రివేణి సంగమం, అంతర్వాహిని సరస్వతీ నదిలో పుష్కర స్నానాలు ఆచరించారు. నదీమాతకు ప్రత్యేక పూజలు చేశారు. మహిళలు వాయినాలిచ్చిపుచ్చుకుంటూ స్నేహబంధాన్ని పెంపొందించుకుంటున్నారు. కలిసికట్టుగా శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివార్ల దర్శనంతో పరవశించిపోయారు. వెళ్ళి వస్తామంటూ నదీమ్మ తల్లిని వేడుకున్నారు. ఈ నెల పదిహేనున ప్రారంభమైన పుష్కరాలు పన్నెండు రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగాయి. చివరి రోజు నాటి నవరత్నమాల హారతిని తిలకించిన భక్తులు పరవశులయ్యారు. పన్నెండు రోజుల పాటు జరిగిన సరస్వతి పుష్కరాలకు లక్షలాదిగా భక్తులు తరలివచ్చారు.
ఉన్న రెండు మూడు నెలల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగాలని తలంపు ముందుకు పెట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు చేసిన ప్రయత్నం, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా భగవంతుడి ఆశీర్వాదం మన పక్షాన ఉంది. దిగ్విజయంగా దీన్ని ముందుకు తీసుకెళ్లే గుండె బలం మనకుందని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్ళాం.
ఈ పుష్కర మహోత్సవాన్ని. ఎందుకంటే మేషే గంగా, వృషే రేవా, మిథునేతు సరస్వతి. మేషము వృషభము రెండు గడిచిపోయాయి. ఎప్పుడైతే మిథునములో బృహస్పతి ప్రవేశించాడో గురువు, ఈ సన్నివేశములో సరస్వతీ నదికి పుష్కరాలు సంవత్సరం ఇప్పుడు ఆది పుష్కరాలు జరిగాయి. ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాలు మళ్ళీ మేలో పన్నెండు రోజులు, అంటే మధ్యలో కూడా పుష్కరాలు ఉన్నాయి. ఎవరు పొరపాటు పడవద్దండి. ఆ సమయంలో మాత్రము విశేషమని చెప్పాడు తప్ప బృహస్పతి సంవత్సరమంతా ఈ రాశిలోనే ఉన్నాడు. అందువల్ల ప్రతిరోజు స్నానము చేయవచ్చు, చెయ్యాలి. ప్రతిరోజు ఈ తీర్థమును సేవించాలి. ఇది చాలా గొప్ప యోగము. మన తెలంగాణకు పట్టిన గొప్ప అదృష్టం ఇది. చుట్టుపట్టు ప్రాంతాలు ఇప్పుడు దాదాపు ముప్పై లక్షలకు పైగా జనము ఇక్కడ తీర్థ స్నానములు విధులు నిర్వహించారు. నా ఐదారు రాష్ట్రాల నుంచి, యావత్ భారతదేశం నుంచి వచ్చారు. ఇది చాలా గొప్ప యోగం మనకు.